మహిళా విభాగం అధ్యక్షురాలుగా 6 సంవత్సరాలు పనిచేసినారు ఆర్కే రోజా గారు. 2 సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా మీ అందరి అభిమానంతో, మీ అందరి సహకారంతో మన రాష్ట్ర చరిత్రలోనే ఆర్కే రోజా గారికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఏ రాజకీయ నాయకుడికైనా రాజకీయాల్లోకి వచ్చిన కొత్తలోనే ఎదురు దెబ్బ తగిలితే నిలదొక్కుకోవడం చాలా కష్టమైన పని. ఆర్కే రోజా గారు 2004లో, 2009లో ఓడిపోయినప్పుడు అందరూ కూడా ఆర్కే రోజా గారి కథ అయిపోయిందన్నట్లు మాట్లాడినారు. చాలా మంది అవమానపరిచినారు, చాలా ఇబ్బందులు పెట్టినారు. కానీ ఆత్మవిశ్వాసం కోల్పోకుండా కష్టపడినందుకు, నిరంతరం ప్రజల్లో ఉన్నందుకు, ప్రజల సమస్యలపైన పోరాడినందుకు, ట్రస్టులు ఏర్పాటు చేసినందుకు, పేదవాడి పెళ్లిళ్ళు చేసినందుకు, పేదవాడికి భోజనం పెట్టినందుకు, పేద విద్యార్థులను చదివించినందుకు, 24 గంటలు 365 రోజులు కష్టపడినందుకు ఈ రోజు ఆర్కే రోజా గారు ఈ స్థాయిలో ఉన్నారు. 20-25 సంవత్సరాల అలుపెరుగని పోరాటం ఆర్కే రోజా గారి జీవితం. ఎవరిని అడిగినా కూడా ఆర్కే రోజా గారి పోరాటాన్ని గొప్పగా పొగుడుతారు. 25 ఏళ్ళు పోరాడితే దాన్ని ఒక పోరాటం అన్నా కూడా ఒక అర్థం ఉంటుంది. కానీ మన రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ అని ఒకడు ఉన్నాడు. సంవత్సరంలో ఒక నెల ఆంధ్రప్రదేశ్ లో ఉంటాడు, 11 నెలలు తెలంగాణలో ఉంటాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఎప్పుడో ఒక్కసారి మైకు పట్టుకొని విమర్శించినారంట. విమర్శించి నేను రాజశేఖర రెడ్డి గారి పైన పోరాడినా అంటారు. ఒక్కరోజు మైకు పట్టుకొని విమర్శిస్తూనే పోరాడినట్టయితే తెలంగాణ కోసం కేసీఆర్ చేసింది ఏమంటారు? స్వాతంత్రం కోసం మహాత్మా గాంధీ చేసింది అని ఏమంటారు? అన్నిటికంటే ఘోరమైన విషయం ఏమంటే, ఆయన ఒకరోజు వరంగల్లో ప్రచారానికి పోయినాడట. ప్రచారానికి పోతే పైన కరెంటు వైర్లుండి షాక్ కొట్టి కింద పడిపోయినాడు. కింద పడిపోయినాక మొన్న మైకు పట్టుకొని ఏం మాట్లాడుతున్నాడు? కరెంటు వైర్లు కూడా నన్ను ఏం చేయలేకపోయినాయంట ఆడు. ఏమన్నా చేస్తాయా చెయ్యయా అని చెప్పి ఒకరోజు ప్లగ్లో ఏలు పెట్టి స్విచ్ ఆన్ చేయి, నీకేమన్నా అయిందనుకో నువ్వు చేతగానాడు అని.
మీకేం కాలే అనుకో, మీ పోరాటంలో నిజం ఉందని. ఎందుకు మీకు అందరికీ నేను ఈ మాట చెప్తానా అంటే, ఆర్కే రోజా లాంటి వాళ్ళ మనందరికీ అవసరం. ఎందుకంటే ఎటువంటి పైరవీలు చేయకుండా, ఎటువంటి లాబీయింగులు చేయకుండా స్వశక్తితో ఎదిగే వాళ్లకు శత్రువులు ఎక్కువ ఉంటారు, అవమానాలు ఎక్కువ ఉంటాయి, కష్టాలు ఎక్కువ ఉంటాయి. కానీ అక్క, మీరు స్వశక్తితో పోరాడినందుకే రాష్ట్రం అంతా మీకు అభిమానులు కూడా ఎక్కువనే ఉన్నారు అక్క. ఎందుకంటే ఆర్కే రోజా గారు అంటే ఒక బ్రాండ్. నగిరి నియోజకవర్గం గురించి విశాఖపట్నం పోయి అడిగినా ఆర్కే రోజానే కదా మీ ఎమ్మెల్యే అంటారు. కాబట్టి మీ నియోజకవర్గానికి ఒక గుర్తింపు తెచ్చిన ఆర్కే రోజా గారు కావాలనా, లేకుంటే అయినా సంవత్సరానికి ఒకసారి వచ్చే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావాలన్నా ఒకసారి ఆలోచన చేసుకోండి. నేను నిన్ననే వేరే వాళ్ళని అడిగినా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎక్కడికి ప్రచారానికి పోయినా కూడా వంగి నడుస్తారు. మరి ఎందుకు వాళ్ళకి వంగి నడుస్తారంటే, అన్న టీడీపీ కండువా, పైన జనసేన కండువా, ఆ పైన బీజేపీ కండువా, ఆ మూడు మొయ్యలేక వంగి నడుస్తారంట. చంద్రబాబు నాయుడు అనేటువంటి సిగ్గు, శరం, మానం, లజ్జ ఏమి కూడా లేవు. 2019 ఎన్నికల్లో ఏమో రే వాడు మోడీనే కేడినా అన్నాడు. నిన్నగాక మొన్న మైకు పట్టుకొని భారత పితరా నరేంద్ర మోడీ అంటున్నాడు. పవన్ కళ్యాణ్ గారు వేరే వీడికన్నా పనికి లేరా అని తిట్టాడు. ఈ రోజు పవన్ కళ్యాణ్ పక్కన పెట్టుకొని ఒరే మన కోసం ఉన్న సీట్లన్నీ వదిలిపెట్టుకునే త్యాగరాజుగా మన పవన్ కళ్యాణ్ అంటున్నాడు. ఇటువంటి వ్యక్తి ఎవరు? చంద్రబాబు నాయుడు. పాపం, కానీ మన జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం ఒప్పుకోవాలా.